హాయ్ గాయ్స్, అందరికీ హ్యాపీ భోగి, అలానే అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు. రాజు బైక్ పైన ఈ విధంగా మనం ముగ్గు వేసి చూడండి, రంగు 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 తీసి కొట్టు, రంగులో లైఫ్ ఉంది బాస్. చూడండి బాస్, రాజు బైక్ పైన కూడా ఈ విధంగా మనం ముగ్గులు వేసి చక్కగా ఫ్యామిలీస్ తోటి సరదాగా ఎంజాయ్గా చేయాలి. పండుగ సందర్భంలో మనం పెద్దలు ఇచ్చిన సంప్రదాయాన్ని బట్టి మనం ఫాలోఅప్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, మనం ఇలా ముగ్గులు వేసాము చూడండి, ఎన్ని రకాలుగా ముగ్గులు వేసి అందరికీ వచ్చే కస్టమర్కి సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. సంతోషంగా హ్యాపీగా మనం భూమి మీద చూడండి ఫ్రెండ్స్, చెట్లుకి చెట్టుకి పూలు అందము, మనిషికి నవ్వు అందము. చూడండి ఫ్రెండ్స్, మన రాజు బైక్ బండికి కింద నంబర్ కాల్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరికైనా మన వీడియో షేర్ చేయండి. నచ్చినట్లయితే మన నెక్స్ట్ వీడియో రేపు పండుగ ఉంది కాబట్టి వెహికల్ సర్వీసింగ్ ఏమైనా తీసుకురండి. పండుగ సందర్భంలో చక్కగా అన్ని రకాలుగా చేస్తాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, రాజు బైక్ బండికి మరి మీరు వచ్చినట్లయితే కింద నంబర్ కాల్ చేయండి. రాబోయే బెస్ట్ ఆఫర్ ఉంది. బెస్ట్ బెస్ట్ ఆఫర్ ఏంది సార్, సర్వీస్ ఫ్రీ. ఓకేనా ఫ్రెండ్స్, రాజు బైక్ నచ్చినట్లయితే మీరు ఫాలోఅప్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్ కూడా ఈ వీడియో షేర్ షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. వెళ్తే వెళ్తూ బెల్ పెట్టుకుంటాను friends. Thank you so much. See you.